అందరికి నమస్కారము ఈరోజు నేను భారతీయ లో యాక్ట్ చేశాను ఇండియా నంబర్ వన్ బాగా హిట్ చేశారు మీరు అందరికీ తెలుసు ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను మీ మన సౌత్ ఇండియన్స్ అందరూ నాన్నంతా ఆశీర్వదించారు అభినందించారు ఐఎమ్ సో హ్యాపీ టు నాకు మాటలు ఎక్కువ రావటం లేదు ఎందుకంటే సంతోషం కావద్దు మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను కానీ సదుపానమే రందరో సక్సెస్ చేస్తే నేను ఐల్ బి హ్యాపీ ఆల్వేస్ యువర్ కమల్ హసన్ థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ కమలాసన్ గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి సారీ భమన్ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా